Hi friends, welcome to Sithara YouTube channel. A P రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి, పిఎం కిసాన్ పథకానికి సంబంధించి ఇటు రాష్ట్ర ప్రభుత్వం అటు కేంద్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తలను అయితే తెలియజేశాయి. ఇక రెండు పథకాలకు సంబంధించి రైతుల ఖాతాలలో డబ్బులు జమ కావాలంటే ఆ రైతులకు మరొక ఛాన్స్ అనేది కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇటు కేంద్ర ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. ఇక ఈ రెండు పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా జమ కావాలంటే ఈ పని చేస్తేనే రైతులకు డబ్బులు అనేది కూడా జమ అవుతాయి. ఇక ఈ పని అనేది కూడా పూర్తి చేయకపోతే ఖచ్చితంగా రైతులకు డబ్బులు అనేది కూడా జమ కావని అటు కేంద్ర ప్రభుత్వం ఇటు రాష్ట్ర ప్రభుత్వం తేల్చి చెప్పింది. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి అన్నదాత సుఖీభవ పథకంపై రైతులకు బిగ్ అలర్ట్ అనేది కూడా ఇవ్వడం జరిగింది. అర్హుల జాబితాలో లేని రైతులు ఈ నెల పదవ తారీఖు లోపల లేదా మళ్ళీ చివరిగా ఈ నెల పదహైదో తారీఖు లోపు ఫిర్యాదు చేయవచ్చని ప్రభుత్వం తెలిపిన సంగతి తెలిసిందే. అయితే తాజాగా ఈ గడువును ప్రభుత్వం పొడిగించి ఈ పథకం అర్హుల జాబితాలో పేరు లేని వారు ఎవరైనా అర్హత ఉందని భావిస్తే వెంటనే రైతు సేవా కేంద్రాలను సంప్రదించడం కానీ ఆన్లైన్లో గ్రివెన్స్ నమోదు చేయడం కానీ చేయాలి. ఇంకా ఈ పథకానికి సంబంధించిన వివరాలు అనేది కూడా ఇలా ఉన్నాయి. అన్నదాత సుఖీభవ పథకంపై ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వం అప్డేట్లు అనేది కూడా ఇస్తూ వస్తుంది. ఇక దీనికి సూటిగా కేంద్ర ప్రభుత్వం కూడా అప్డేట్లు అనేది కూడా విడుదల చేస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ యోజన పథకాలను కలిపి అమలు చేస్తున్న సంగతి తెలిసిందే. ఇక వివరాలు అనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.
ఎందుకంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన తొలి విడతలో ఏడు వేల రూపాయలను ఈ నెలలోనే రైతుల ఖాతాలలో రాష్ట్ర ప్రభుత్వం అటు కేంద్ర ప్రభుత్వం జమ చేయబోతుంది. ఈ నెల పద్దెనిమిదవ తారీఖున అర్హత కలిగిన రైతులందరికీ కూడా ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయి. పిఎం కిసాన్ నిధులు విడుదల సమయంలోనే అన్నదాత సుఖీభవ నిధులను కూడా విడుదల చేయాలనైతే రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. దీనికి సంబంధించి కూడా అర్హుల జాబితాను మనకి ఇప్పటికే ప్రభుత్వం అందుబాటులో ఉంచింది. ఇక అధికారిక పోర్టల్ ద్వారా రైతులు కూడా ఈ పథకానికి అర్హులు అవునా కాదో తెలుసుకోవచ్చు. అలాగే రైతు సేవా కేంద్రాలను సంప్రదించి కూడా వివరాలు తెలుసుకోవచ్చు. ఇక అధికారిక వెబ్సైట్ లింక్ అనేది కూడా కింద డిస్క్రిప్షన్లో పెడుతున్నాను. ఆ లింక్ అనేది కూడా ఓపెన్ చేసి కార్నర్లో క్లిక్ చేశారంటే వెంటనే కూడా అక్కడ మీకు now your status అనే ఆప్షన్ కనిపిస్తుంది. అక్కడ మీరు మీ యొక్క ఆధార్ నెంబర్ అలాగే మొబైల్ నెంబర్ ఎంటర్ చేసి ఓటీపీ అనేది కూడా సబ్మిట్ చేశారంటే మీరు ఈ పథకానికి సంబంధించి అర్హులా కాదా అని తెలుసుకోవచ్చు. అన్నదాత సుఖీభవ అర్హుల జాబితాలో లేని రైతులు ఈ నెల పదహైదో తారీఖు లోపు ఫిర్యాదులు అనేది కూడా చేయవచ్చని ప్రభుత్వం తెలిపిన సంగతి తెలిసిందే. అయితే తాజాగా ఈ గడువును ప్రభుత్వం పొడిగించింది. ఈ పథకం అర్హుల జాబితాలో పేరు లేనివారు ఎవరైనా అర్హత ఉందని భావిస్తే రైతు సేవా కేంద్రాన్ని సంప్రదించవచ్చని రాష్ట్ర వ్యవసాయ శాఖ డైరెక్టర్ ఢిల్లీరావు తెలిపారు. అన్నదాత సుఖీభవ పోర్టల్లోని గ్రీవెన్స్ మ్యాడ్లలో ఫిర్యాదు నమోదు చేసుకోవచ్చునైతే చెప్పారు. అయితే ఇందుకు ఈ నెల పదమూడు వరకు మాత్రమే అవకాశం కల్పించినట్టుగా పేర్కొనడం జరిగింది. ఇక అన్నదాత సుఖీభవ పథకం కింద లబ్ధి పొందేందుకు గత నెల ముప్పై వరకు వెబ్ల్యాండ్లో నమోదైన రైతుల భూమి ఖాతాలకు అర్హత కల్పించినట్లు ఇదివరకే ఢిల్లీరావు స్పష్టం చేశారు. ఇక ఇలా వచ్చినటువంటి ఫిర్యాదులను వ్యవసాయ శాఖ అధికారులు పరిశీలించనున్నారు. ఎవరైనా సరే సాంకేతిక ఇతర కారణాల వల్ల అర్హత కోల్పోయినట్టుగా తేలితే వారి పేర్లను అర్హుల జాబితాలో చేర్చనున్నారు. వారికి అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ డబ్బులు వారి అకౌంట్లలో జమ కానున్నాయి. ఇక అన్నదాత సుఖీభవ పథకం అర్హుల జాబితాను కూడా రైతు సేవా కేంద్రాల్లో అందుబాటులో ఉంచారు. దీంతో రైతులు అక్కడికి వెళ్ళి వారి స్టేటస్ చెక్ చేసుకునేందుకు అవకాశం కల్పించారు. ఇక అంతేకాకుండా ఆన్లైన్లో కూడా అధికారిక పోర్టల్ అనేది కూడా ఇవ్వడం జరిగింది. ఆ యొక్క పోర్టల్ అనేది కూడా కింద డిస్క్రిప్షన్లో పెట్టాను. ఆ లింక్ అనేది కూడా ఓపెన్ చేసి ఈ పథకానికి అర్హులు అవునా కాదో తెలుసుకునేందుకు ప్రభుత్వం అవకాశం కల్పించింది. ఆ యొక్క పోర్టల్ అనేది కూడా ఓపెన్ చేసిన వెంటనే now your status అనే ఆప్షన్ ఎంచుకుని ఆధార్ నెంబర్ అదేవిధంగా మొబైల్ నెంబర్ అప్డేట్ చేసి ఓటీపీ రావడం జరుగుతుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేసి క్యాప్చా కోడ్ అనేది కూడా ఉంటుంది కాబట్టి ఆ క్యాప్చా కోడ్ అనేది కూడా ఎంటర్ చేసి సబ్మిట్ చేస్తే మీకు మీ యొక్క స్టేటస్ అనేది కూడా అక్కడ తెలుసుకోవచ్చు. ఒకవేళ ఈకేవైసీ కానట్లయితే వెంటనే కూడా ఈకేవైసీ కంప్లీట్ చేసుకోండి. అయితే తాజాగా రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకం వివరాలను వాట్సాప్ గవర్నెన్స్ మన మిత్ర ద్వారా చెక్ చేసుకునేందుకు అవకాశం కల్పించింది.
అన్నదాత సుఖీభవ స్టేటస్ కోసం వాట్సాప్లో మనమిత్ర నెంబర్ తొమ్మిది ఐదు ఐదు రెండు మూడు సున్నా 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 తొమ్మిది నెంబర్కు హాయ్ అని మెసేజ్ చేయాలి. అందులో సేవను ఎంచుకోండి. సేవను ఎంచుకున్న తర్వాత క్లిక్ చేసి డ్రాప్ డౌన్ నుంచి అన్నదాత సుఖీభవను సెలెక్ట్ చేసుకోవాలి. స్థితిని తనిఖీ చేయండి. స్థితిని తనిఖీ చేయడానికి అక్కడ క్లిక్ చేస్తే తదుపరిగా ఆధార్ నెంబర్ అనేది కూడా ఎంటర్ చేయవలసి ఉంటుంది. ఇక ఎంటర్ చేసి నిర్ధారిస్తే రైతు పేరు, తండ్రి పేరు, జిల్లా, మండలం, గ్రామం తదితర వివరాలు అనేది కూడా వస్తాయి. అందులోనే వారు అన్నదాత సుఖీభవ పథకానికి అర్హులా లేదా అనర్హులా అనే వివరాలు కూడా అక్కడ ఉంటాయి. అనర్హులైతే అందుకు గల కారణం కూడా ఉంటుంది. అలాగే రైతులు ఈకేవైసీ పూర్తయిందో లేదో కూడా మనకి ఇమ్మీడియట్లీ కూడా అక్కడ తెలిసిపోతుంది. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరూ కూడా మీ యొక్క వాట్సాప్ అనేది కూడా ఓపెన్ చేసి నేను చెప్పినటువంటి నెంబరు కింద డిస్క్రిప్షన్లో కూడా పెడుతున్నాను. సేవ్ చేసుకుని హాయ్ అని మెసేజ్ చేస్తే మీకు పూర్తి వివరాలు అనేది కూడా అక్కడ కనపడడం జరుగుతుంది. ఒకవేళ ఏమైనా ఈకేవైసీ కంప్లీట్ చేసుకున్నట్లయితే వెంటనే కూడా కేవైసీ అనేది కూడా కంప్లీట్ చేసుకోండి. మీ యొక్క ఖాతాలలో కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అర్హులో కాదో కూడా రాష్ట్ర ప్రభుత్వం తెలియజేస్తుంది. ఇక ఈ పథకానికి సంబంధించి గడువు అనేది కూడా లేదు కాబట్టి వెంటనే కూడా ఆన్లైన్లో మీ యొక్క స్టేటస్ అనేది కూడా చెక్ చేసుకోండి. ఇక ఈ పథకంతో పాటుగా పిఎం కిసాన్ నిధులు అనేది కూడా కేంద్ర ప్రభుత్వం విడుదల చేయబోతుంది కాబట్టి వెంటనే కూడా పిఎం కిసాన్కి సంబంధించి కింద డిస్క్రిప్షన్లో లింక్ అనేది కూడా పెడుతున్నాను. ఆ లింక్ అనేది కూడా మీరు ఓపెన్ చేసి మీ యొక్క స్టేటస్ అనేది కూడా వెంటనే చెక్ చేసుకోండి. ఒకవేళ ఏమైనా ఈకేవైసీ అనేది కూడా పిఎం కిసాన్ సన్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి ఈకేవైసీ అప్డేట్ కాలేదంటే దగ్గరలో ఉన్నటువంటి రైతు సేవా కేంద్రాలను సంప్రదించి బయోమెట్రిక్ ద్వారా ఈకేవైసీ కంప్లీట్ చేసుకోండి.
నిర్లక్ష్యం అయితే చేయకండి. వెంటనే కూడా ఈ పథకానికి సంబంధించి అర్హత పొందడానికి ఆన్లైన్లో వెంటనే కూడా దరఖాస్తు చేసుకోండి. ఖచ్చితంగా అయితే ఈకేవైసీ అనేది కూడా కంపల్సరీ ప్రతి రైతు కూడా చేసుకోవాలి. ఈకేవైసీ ఎవరైతే రైతులు చేస్తారో ఆ యొక్క రైతుల ఖాతాలలో మాత్రమే ఈ నెల పద్దెనిమిదవ తారీఖున అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఐదు వేల రూపాయలు, పిఎం కిసాన్ సన్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి రెండు వేల రూపాయలు, మొత్తం ఏడు వేల రూపాయలు అయితే నేరుగా ఖాతాలలో జమ చేయడం జరుగుతుంది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.